హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం జిల్లాలలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం మన ఛానల్లో అందించడం జరుగుతుంది. కావాలంటే షాప్ల వద్ద వెళ్ళి చెక్ చేసుకోండి. బంగారం మరియు వెండి ధరలకు సంబంధించిన ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగింది. తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. మీ యొక్క లైక్ మాకు ఎంతో సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి. గోల్డ్ మరియు సిల్వర్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ని మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ముందుగా వెండి ధరను తెలుసుకుందాం. మార్కెట్లో ఈరోజు ఒక కేజీ వెండి ధర వచ్చేసి తొంభై మూడు వేల రూపాయలు. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి డెబ్బై వేల తొమ్మిది వందల రూపాయలు. అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి డెబ్బై రెండు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ మరియు షేర్ చేయండి. Thank you for watching.